సాధారణంగా ఎక్కిళ్ళు అనేవి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఎక్కిళ్ళు వస్తే కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. పడుకోవాలన్నా కూర్చోవాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. గొంతులో నొప్పి కూడా వస్తుంది. కొన్నిసార్లు ఆగకపోతే ఏం జరుగుతుందని భయంగా కూడా అనిపిస్తుంది. ఎక్కిళ్ళు ఎప్పుడైనా రావచ్చు. ఎక్కిళ్ళు తగ్గడానికి చాలామంది నీళ్లు ఎక్కువగా తాగుతూ ఉంటారు. పగలు అయితే పర్వాలేదు, కానీ రాత్రిపూట వచ్చాయంటే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరోవైపు యూరిన్ కూడా వస్తుంది, నిద్ర డిస్టర్బ్ అవుతుంది. అసలు ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి, ఇందుకు కారణం ఏంటి, మరి ఈ ఎక్కిళ్లను తగ్గించాలంటే ఏం చిట్కాలు అవసరమో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కిళ్ళు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. శరీరంలోని డయాఫ్రమ్ అనే కండరంలో కలిగే ఇబ్బందుల కారణం వల్లనే ఎక్కిళ్ళు వస్తాయి. ఇది శ్వాస కోసం ఉపయోగపడే కండరం. ఈ కండరం అకస్మాత్తుగా సంకోచించడం కారణంగా ఎక్కిళ్ళు వస్తాయి. ఎక్కిళ్ళు రావడానికి ముఖ్య కారణం డయాఫ్రమ్ కండరం కాగా ఇతర కారణాలు కూడా చాలానే ఉన్నాయి. వేగంగా తినడం వల్ల, నీళ్లు కూడా వేగంగా తాగినా కడుపులో గాలి అనేది ఎక్కువగా చేరుతుంది. సోడా, బీర్ వంటి పానీయాలను ఎక్కువగా తాగడం వల్ల కూడా ఎక్కిళ్ళు అనేవి వస్తాయి. ఆకలిగా ఉన్నప్పుడు తింటే కూడా పొలమారి ఎక్కిళ్ళు వస్తాయి. అలాగే మసాలా ఆహారాలు తినడం వల్ల, ధూమపానం, ఒత్తిడి, ఆందోళన వంటి వాటితో బాధపడడం వల్ల కూడా ఎక్కిళ్ళు వస్తాయి. ఎక్కిళ్ళు తగ్గించుకోవడానికి చాలా రకాల చిట్కాలు ఉన్నాయి. ఎక్కిళ్ళు వస్తున్నప్పుడు నీటిని గొంతు దగ్గర కొన్ని సెకండ్ల పాటు ఆపి ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఎక్కిళ్ళు తగ్గుతాయి. కూలింగ్ వాటర్ తాగడం వల్ల కూడా ఎక్కిళ్ళు అనేవి తగ్గుతాయి. ఎక్కిళ్ళు త్వరగా తగ్గాలంటే ఆహార పదార్థాలు ఏమన్నా తింటూ ఉండాలి. చక్కెర నోట్లో వేసుకుని నెమ్మదిగా నమలడం చేయాలి. బియ్యం తినడం వల్ల కూడా ఎక్కిళ్ళు అనేవి తగ్గుతాయి. అలాగే చల్లటి నీటితో ముఖం కడిగిన కొన్ని సెకండ్ల పాటు శ్వాసను పట్టి ఉంచడం వల్ల కూడా ఎక్కిళ్ళు కంట్రోల్ అవుతాయి. ఐస్ క్యూబ్ని నోట్లో వేసుకుని నెమ్మదిగా చప్పరించడం వల్ల కూడా ఎక్కిళ్ళ నుంచి ఉపశమనం పొందవచ్చు. ఒక వెల్లుల్లి రెప్పను తిన్నా, ఒక స్పూన్ నిమ్మరసం తాగినా ఎక్కిళ్ళ నుంచి ఉపశమనం పొందవచ్చు.